Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మా పల్లెటూరులో జరిగిన మా బంజారా స్పెషల్ కులదైవమైన శ్రీ చాంపులాల్ జాతర ఏ విధంగా జరిగిందో ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము జాతరకి వెళ్ళేది చూపిస్తున్నాము. స్టార్టింగ్ ఇది గుడికి వెళ్ళక ముందు ఇలా ఫ్లెక్సీలు పెట్టారు. ఇంకా కొంచెం దూరం నుంచే మాకు ఆపేస్తారు, వెహికల్స్ ఏమి దగ్గరికి వెళ్ళనియరు. దూరం నుంచి ఇలా దిగేసి నడుచుకుంటూ వెళ్ళాలి. టెంపుల్ కొంచెం దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ జాతర ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో పౌర్ణమికి ముందు వారంలో వస్తుంది. అది గురువారం రోజు మాత్రమే ఈ జాతర అనేది జరుగుతుంది. ప్రతి గురువారం ఎవరైనా వచ్చి దేవుడికైతే దర్శనం అనేది చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మేము పొద్దున్నే వచ్చి దేవుడికి బియ్యము అలాగే కొంచెం బెల్లము నెయ్యి తీసుకొచ్చి వండేసి నైవేద్యం అనేది పెడతారు. అది ఫస్టే పొద్దున్నే వచ్చి పెట్టేసి వెళ్ళిపోయాము. అయితే పొద్దున్న నేను రాలేదు. ఇక్కడ మేము మళ్ళీ ఇప్పుడైతే మేము ఫ్యామిలీతో ట్వెల్వ్కి అలా వెళ్ళాము టెంపుల్కి. మేము వచ్చే ముందే శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు, సూర్యాపేట ఎమ్మెల్యే, ఆయన వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. మాకు ఇలా కార్లో వెళ్తుంటే కనిపించింది, వీడియో తీసాము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. చాలా ఫేమస్ అన్నమాట ఈ దేవుడు, మా బంజారా దేవుడే. కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఈ జర జాతర అనేది జరుగుతుంది. ఈ జాతరకి చాలా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు వచ్చి దర్శనం అనేది చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఏటలు కోస్తారు. అలాగే ఏటలు కోయలేని వాళ్ళు కోడి కోడి పుంజులు అలాగే కొబ్బరికాయలు కొట్టుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి, నైవేద్యం ఈ విధంగా బియ్యము బెల్లము కడిగి పెట్టేసి నెయ్యితో నైవేద్యం అనేది మనకి కొంచెం నిప్పుతోనే మంటలాగా చేసి అందులో నెయ్యి అలాగే వండిన నైవేద్యాన్ని దేవుడికి సమర్పిస్తారు ప్రసాదంగా. అది దూరం నుంచి వచ్చిన వాళ్ళు వండుతున్నారండి. మేము పొద్దున్న వచ్చి ఆ నైవేద్యం అనేది పెట్టేసి వెళ్ళిపోయాము. ఇప్పుడైతే మా పిల్లలకి ఫస్ట్ గుండు తీపిచ్చాలి ఇద్దరికి. మేము తీసుకొచ్చిన జెండాలు ఇవి. ఇంటికాడ నుంచి ఇలా ఒక కట్టెల జెండాని పెట్టేసి తీసుకొచ్చి దేవుడికి అనేది ఎక్కిస్తారు. రెండు జెండాలను అయితే మేము తీసుకొచ్చాము జంటగా. ఇప్పుడు మా పిల్లలకి ఇక్కడ టికెట్ ఉంటుంది. ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్ ఏమో ఉంటుంది టికెట్. ఇక్కడ జనాలు ఎక్కువనే ఉన్నారు. టికెట్ తీసుకుని జనాలు అయిపోయాక వాళ్ళు పిలుస్తారనమాట. ఇక్కడ ఇది శ్రీ చాంప్లాల్ జ గుడికి ముందు ఇలా ధ్వజస్తంభం అనేది ఉంటుంది. ఇక్కడ మనకి లైన్గా మూడు గుడులు ఉంటాయి. ఇక్కడ చూడండి, లైన్ ఏమీ లేదు. మేము గుండు తీపిచ్చుకొని వచ్చేసరికి చాలా రష్ అనేది అయిపోయింది. ఆ టైంలో నేను టెంపుల్ లోపలికి పంపించలేదు. ఇక్కడ మనకి ధ్వజస్తంభం దగ్గరనే కొబ్బరికాయలు అనేవి కొడతారు. అగరబత్తులు ఏమైనా కూడా ఇక్కడనే పెట్టేసి పూలదండలు ఏమైనా ఉన్నా కూడా దేవుడికి వాళ్ళకి ఇస్తే లోపల ఉంటారు, వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెట్టేస్తారనమాట. ఈ విధంగా అయితే మేము పిల్లలకి టికెట్ తీసుకొని గుండు అయితే తీపించుకున్నాము ఇద్దరికి.
గుండు తిప్పించుకున్నాక ఇద్దరికి కూడా స్నానం చేపించిన తర్వాత మేము ఈ దేవుడికి దర్శనం అనేది చేసుకున్నాము. ఇక్కడ కొట్టిన కొబ్బరికాయలన్నీ కూడా ఇలా సైడ్కి పెట్టేస్తున్నారు వాళ్ళు అప్పటికప్పుడు తీసి. ఈ దేవుడికి ఏదైనా కోరిక మొక్కుకొని ఏదైనా మర్చిపోయినా కూడా మనకి ఇలా దేవుడి రూపంలో వచ్చి చాలామందికి ఇలా మనకి దేవుడు అనేది పునకం వచ్చి చెప్తుంటారు. ఏమైనా మర్చిపోయినా కూడా ఒక ఆమె అక్కడ కింద చెప్తుంది కదా, పునకం వచ్చి అలా చెప్తారు. ఇప్పుడైతే మా పిల్లలకి గుండు తీపిచ్చేసాము, అలాగే స్నానం కూడా అయిపోయింది. ఇప్పుడు మేము ఇంటికాడ నుంచి ఒక రెండు కోళ్ళను అయితే తీసుకొచ్చాము. అక్కడ మనకి ఈ మేరమ్మ దగ్గర మేరమ్మ తల్లి ఉంటుంది, ఆమె దగ్గర కోయాలన్నమాట అవి. రష్ అయితే చాలా ఉంది. ఇప్పుడైతే టెంపుల్ చుట్టూ ఒక మూడు రౌండ్లు తిరగాలి. తిరిగేసిన తర్వాత మనకి దేవుడి దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడ మనకి ఫస్ట్ శ్రీ చాంపులాల్ స్వామి పక్కనే నాగన్నది ఉంటుంది. ఆ తర్వాత శి చిన్న గుడిలో శివాలయం ఉంటుంది, శివ శివలింగం. ఆ తర్వాత లాస్ట్కి ఇది వచ్చేసి మనకి మేరమ్మ తల్లిది అనమాట. మా భాషలో మేరమ్మ తల్లి అని పిలుస్తాము ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చెట్లు కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఎన్నో ఏళ్ల నుంచి ఈ గుడి అనేది ఈ విధంగా స్టార్టింగ్ కొంచెం చిన్నగా ఉండే ఇప్పుడు మనకి ఒక ఐదు సంవత్సరాల క్రితమే ఇది మొత్తం ఇలా కొంచెం పెద్దగా సపరేట్గా కట్టారు. ఇలా గుడి ముందు మొత్తం జెండాలన్నీ కూడా ఇక్కడనే ఎక్కిస్తారు. ఇక్కడ మనకి రెడ్, గ్రీన్, వైట్ మూడు కలర్స్లో ఉన్న జెండాలని ఎక్కిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను మూడు రౌండ్స్ అయిపోయిన తర్వాత దర్శనానికి వచ్చాము. ఇక్కడ మాకు లోపల అలో చేయట్లేదు. ఇక్కడ దేవుడిది మనకి ఫో విగ్రహం అనేది లోపలికి ఉంది. లోపల ఉన్న ఆయనకి ఫోన్ ఇస్తే ఒక ఫోటో తీసుకొని ఇచ్చాడు. వీడియో తీయమంటే ఫోటో తీసాడు ఆయన, వీడియో తీయలేదండి. ఇంకెప్పుడైనా కుదిరినప్పుడు గుడి అంతా కూడా నేను పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ దేవుడిది ఇది ఫోటో అనమాట, శ్రీ చాంపులాల్ స్వామిది. ఈ దేవుడికి మనం ఏదైనా కోరిక మొక్కుకున్నామంటే అది ఖచ్చితంగా నెరవే నెరవేరుతుంది, అది మాత్రం పక్కా జరుగుతుంది. ఈ గుడి పక్కనే శ్రీ చాంపులాల్ గుడి పక్కనే ఇక్కడ మనకి పుట్ట అనేది ఉంటుంది, నాగన్నది. ఇక్కడ మనకి ఎన్నో అంటే చాలా సంవత్సరాల క్రితం నుంచి అది దేవుడు పాము అనమాట. మనకి కనిపించదు కానీ అది ఆ పాము అయితే ఉంది అంట. మా తాతయ్య ఎప్పటికీ చెప్తూనే ఉంటారు ఆ పాము ఉందని చెప్పేసి. ఇదండి మా గుడి జాతర. ఎప్పుడైనా కుదిరితే ఈ ఫుల్ వీడియో అనేది పెడతాను గుడిది. చూసారు కదా ఫ్రెండ్స్, జాతర అనేది ఈ విధంగా జరిగింది. మేము ముందు రోజు వెళ్ళి నెక్స్ట్ డే నైటే వచ్చేసాము, అక్కడ ఉండలేదు కాబట్టి కొంచెం హడావిడిగా పూర్తిగా ఏమీ చూపించలేకపోయాను ఫ్రెండ్స్.